అలాంటిది. హల్లెలూయా. ఆ తర్వాత ఇది తాగుడు, తర్వాత పొగ తాగటం అయిపోయిన తర్వాత డ్రగ్స్, మత్తు మందుల మీద దృష్టి పడింది. మనం ఈ మధ్య చాలా చూస్తున్నాం, కాలేజెస్లో ఈ డ్రగ్స్కి అలవాటు పడిన పిల్లల గురించి ఈ మధ్య చాలా న్యూస్ వచ్చినాయి. కానీ డబ్బులు ఉన్న వాళ్ళైతే brown sugar brown sugar heroin లాంటి ఖరీదైన మత్తు మందులు, డ్రగ్స్, అవి ట్యాబ్లెట్లు, ఇంజక్షన్ రూపంలో తీసుకుంటారు. ఎక్కువ డబ్బులు లేకపోయినా కూడా ఈ మత్తు మందులు గుట్కా, కైనీ రూపంలో దొరుకుతూ ఉంటాయి. అవి కొంతకాలం అప్పుడప్పుడు నిషేధించారు, కానీ ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. మా మ్యూజిక్ ఫీల్డ్లో, అంటే మన క్రిస్టియన్ మ్యూజిక్ ఫీల్డ్ కాదు, మామూలు సెక్యులర్ ఫీల్డ్లో చాలామంది పని చేసేటప్పుడు వాళ్ళకి అలసట తెలియకుండా నిద్ర రాకుండా ఉండడానికి ఆ గుట్కాలు వేసుకుంటూ ఉంటారు. ఒకదాని వెంట దండలు అన్నమాట, దండలు కొనుక్కుంటారు, ఒకదానితో వేసుకొని వాళ్ళు పని చేస్తూ ఉంటారు. ఈ గుట్కా ఖైనీలు తినడం మొదలు పెడితే ముందు పళ్ళు మంచి కలర్లోకి వస్తాయి. ఆ తర్వాత అక్కడి నుంచి గొంతు, గొంతు నాళాలు, ఊపిరితిత్తులు అలాగ తింటా వెళ్ళిపోద్ది. చాలా దారుణం. మేము చూసాం చాలామందిని కేవలం ఆ గుట్కాలు తిని చనిపోయిన వాళ్ళు, దేవుడిచ్చిన ఆయుష్ను పాడు చేసుకున్న వాళ్ళు చాలామందిని చూసాం. కనుక అలాంటి వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉంటే దయచేసి మానేయండి. వాళ్ళ మీద కూడా ఒక పాట రాయాలని ఒక ఆలోచన వచ్చింది. ఓ పల్లవి రాశాను, తర్వాత పాట ముందుకు వెళ్ళట్లేదు. నేను పాటలు రాసేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క రోజులు వచ్చేస్తాయి, ఒక్కొక్కటి నెలలు పట్టిన పాటలు ఉన్నాయి, కొన్ని సంవత్సరాలు పట్టిన పాటలు ఉన్నాయి. అంత ఈజీగా రావు పాటలు నాకైతే. కొంతమంది ఆ మధ్య అక్కడక్కడ కలిసినప్పుడు నేను రాస్తానండి, ఒక ఆయన అన్నాడు ఆ మధ్యకాలంలో నేను నాలుగు వందల పాటలు రాశానండి అన్నాడు. ప్రైజ్ గాడ్ అన్నాను. అదేం చిత్రమో కానీ పేపర్ పెన్ ఉంటే పాట వచ్చేస్తుందండి అన్నాడు. అందుకని పేపర్ పెన్ పెట్టుకు తిరగట్లేదు అని అన్నాడు. అబ్బాయి ఎంత కృపావరం నీకు, నాకైతే అంత ఈజీగా రావు పాటలు అని. అయితే ఏదైనా పాట నేను స్టార్ట్ చేసినప్పుడు దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. అప్పుడు ఆ టైంలో ఇప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం మాట, అప్పట్లో వాహనాలు లేవు, బస్సుల్లోనే ఎక్కడికైనా మీటింగ్స్కి వెళ్ళేవాళ్ళం. ఒకసారి నిడదవోలు మీటింగ్కి వెళ్తున్నాం. వెళ్తా ఉన్నప్పుడు బస్సులో కూర్చొని ఉన్నాం. నా పక్కన ఒక పెద్ద మనిషి కూర్చున్నాడు. ఆయన హాయిగా నిద్రపోయాడు, ఎవరిని డిస్టర్బ్ చేయకుండా. సడన్గా ఉలిక్కిపడి లేచాడు. సార్ కూర్చోండి సార్, సార్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ బీ సీట్. వారికి మీకోసం ఆపాం సార్. ఈ మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ కూడా నా కళ్ళలో పడకూడదు, నాకు నేను డైవర్ట్ అయిపోతాను. ఆ తర్వాత ఆయన లేచాడు. లేచి గవ ఉలిక్కిపడి జేబులోంచి ఒక పొట్లం బయటకు తీశాడు. తీసి ఆ పొట్లంలో ఉన్న పదార్థాన్ని చేతిలో వేసుకున్నాడు. ఇలా రెండో చేతి బొట్టనం వెళ్తే దీన్ని బాగా ఇలా రుద్దాడు. ఇలా అన్నాడు. ఈ పొగలాగా తేలికైంది అది లేచిపోయింది. మిగిలిన పదార్థాన్ని రెండు వేళ్లతో బాగా ఇలా ఉండలా చుట్టాడు. ఈ పెదవి ఇలా కిందకి లాగాడు. ఆ ఉండ పెదవి కింద పెట్టాడు. పక్కకు తిరిగి నెట్టోళ్ళు అంటే డోరం అన్నాడు.
అర్థమైందా మీకు? ఏమన్నాడు? మీకు బాగానే అర్థమైంది, మాకు వెంటనే అర్థం కాల. తర్వాత కొంచెం మీకులాగే నవ్వాను, నవ్వుకున్నాను. కానీ నాకు వెంటనే స్ట్రైక్ అయింది, ఓకే ఇది కూడా మనం రాస్తున్న పాటకి సంబంధించిందే కదా, దీన్ని కూడా అందులో పెడితే బాగుంటుందేమో కదా, జాగ్రత్తగా ఉండండి, నా ఎదురుగా ఏమైనా తేడాలు వస్తాయి పాటలో పెట్టేస్తాను. దాన్ని యాజ్ it ఈజ్గా పాటలో రాశాను నేను. ఆ పాటలు అరచేతిలో వంపి నలిపి నలిపి దులిపి వేళ్లతోటి పట్టి పంటి కింద పెట్టి, అరచేతిలో వంపి నలిపి నలిపి దులిపి వేళ్లతోటి పట్టి పంటి కింద పెట్టి, ముద్ద ముద్ద మాటలతో సతమతమవుతుంటావు, ముద్ద ముద్ద మాటలతో సతమతమవుతుంటావు, ముద్దుగా ఏం చేయలేక సతికిలబడుతుంటావు, ముద్దుగా ఏం చేయలేక సతికిలబడుతుంటావు, నీకేగదా నేను చెబుతుంటా, నువ్వెందుకు నా మాట వినవంట, నువ్వు తినేదానితోనే ఉన్నగాని తంట తీసుకుంటూ ఉంటావు వెంట వెంట, నీకేగదా నేను చెబుతుంటా, నువ్వెందుకు నా మాట వినవంట. కనుక అలాంటి సందర్భాలు, సందర్భానుసారమైన పాటలు ఇప్పటికి ఆరు వందల యాభై పాటలు రాయించాడు దేవుడు నాతో. అంటే అది సామాన్యమైన విషయం కాదు, ఆరు వందల యాభై పాటలు రాయడం అని. అది కూడా ఒకదానికి ఒకటికి సంబంధం లేకుండా ప్రతిదీ ఒక వైవిధ్యమైన అంశంతో, అలాగే ట్యూనింగ్లో కూడా వేరే వేరే ఒకదానికి ఒకదానికి పొంతన లేకుండా వాటికి అన్నిటికీ మ్యూజిక్ కంపోజ్ చేయడం, అవన్నీ స్టేజ్ మీద పాడడం, ఇదంతా దేవుడిచ్చిన కృప. అందుకనే అప్పుడప్పుడు కొంతమంది ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, అన్న ఆ పాట ఇలా ఆదరించింది, ఆ పాట ఇలా ఆదరించింది అని. వాళ్ళ చివరిలో ఒక చిన్న క్వశ్చన్ మార్క్ అనమాట, అన్న నిజంగా ఈ పాటలు మీరే రాస్తారా అని అడుగుతారు నన్ను. నన్ను చూస్తే వాళ్ళకి అని అలా అనిపిస్తుంది, ఏం చేస్తాను నేను? అప్పుడు నేను వాళ్ళకి ఇచ్చే సమాధానం ఏంటంటే, అదే అనుమానం నాకు కూడా వస్తుంటుంది అని చెప్తాను. నేను రాసిన పాటలు అప్పుడప్పుడు నేను వినడమో లేకపోతే వాటిని చూస్తున్నప్పుడు, నేను తెలుగు లిటరేచర్ చేయలే, బైబిల్ ట్రైనింగ్ కూడా చేయలే, కానీ దేవుడు సాహిత్యపరమైన ఎలాంటి తప్పులు లేకుండా పాటకుండే అన్ని లక్షణాలతో వాక్యాన్ని వాక్యంగా పాటగా మార్చడానికి సహాయం చేస్తున్నాడు అంటే నాకు అర్థం అవుద్ది, రాసేది నేనైనా రాయించేదే దేవుడే. అందుకే సమస్త మహిమ ఘనత ఆయనకే చెందునుగాక. ఆమేన్. కరుణామయుని కడవరి పిలుపు కృప.